సైట్ వచ్చేసి ఇగో ఇదండి. ఒక ఈ పోల్ కనిపిస్తుంది కదా, దాని ఇంకా అవతల నుంచి వస్తుంది మనకు సైటు. రోడ్ ఫేసింగే ఎక్కువ వస్తుంది మనకి. ఇది మొత్తం పత్తి, రెడ్ సాయిల్ భూమి ఇది. మొత్తం పత్తి చేనేసిండ్లు. ఇందులో బాయ్ ఉందా అన్న? ఇలా బాయ్, ఒక బాయి, 11 ఎకరాల భూమి ఇది. మంచి రోడ్ ఫేసింగ్, లింగలగణపురం మండల హెడ్ క్వార్టర్లు ఉంటుంది. మనకు సూర్యాపేట జనగాం హైవే నుండి ఎగ్జాక్ట్ ఈ సైట్ మీదకి జస్ట్ 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటాం. మండల్కి అయితే మనం జస్ట్ ఇట్లా ఒక 600 మీటర్స్ పోతే మనకు మండల్ వస్తుంది. 2 సైడ్ రోడ్ అండి ఇది. ఎంఆర్ఓ ఆఫీస్, దీని రిజిస్ట్రేషన్ కూడా అక్కడనే. ఇది 2 సైడ్ రోడ్ వస్తుంది బిట్టు మనకి. ఇప్పుడు ఇదంతా రోడ్ ఫేసు, ఇది బీటీ రోడ్ ఫేస్ అయింది కదా. ప్లస్ దాంతోపాటు ఇగో ఇది కూడా మనకు పవర్ సప్లై కూడా ఉంటుందండి, మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇది మంచి పెద్ద పానాది ఇది. మళ్ళీ మన కెనాల్ వాటర్ కూడా యూజింగే, పెద్ద పానాది ఇది. ఇదంతా రోడ్డు, ఇదంతా రోడ్డేనండి. మనకి ఇది కార్నర్ బిట్ అవుతుంది అన్నట్టు. ఇటు ప్లస్ ఇటు కార్నర్ బిట్ అవుతుంది, ఇక్కడ ప్లస్ ఇది కార్నర్ బిట్ అవుతుంది. సాయిల్ పరంగా అయితే మంచి సాయిల్, రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ అండి భూమి. ఇది మనకు జనగాం కూడా అతి దగ్గర దూరంలో ఉంటుంది. జస్ట్ జనగాం నుండి అయితే జస్ట్ సైట్ మీదకి మనకు ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. డిస్టిక్ దగ్గరనే ఉంటుంది, మండలానికి దగ్గరనే ఉంటుంది. మంచి భూమి, చుట్టూ పొలాలు. ఇక్కడ ఏమైనా కానీ మినిమం మనకి అతి దగ్గరలో ఉన్నటువంటి భూమి. కమర్షియల్ పర్పస్ కూడా యూజ్ అవుతుంది. 11 ఎకరాల సైటు.